అయితే ఈరోజు జరిగినటువంటి సంఘటన ఆదివాసీ బాలిక మృతికి గిరిజన ఆశ్రమ పాఠశాల మామిడిగూడ హెచ్ఎం గారే భావిస్తున్నాం. ఎందుకంటే గతంలో నలుగురు అమ్మాయిలు చనిపోయినప్పటికీ ఆయన పట్టించుకోకపోవడం, వైద్యానికి దూరం ఉంచడం, ఆదివాసులు ఇంతకుముందే మూఢనమ్మకాలను నమ్ముకొని చావులు చేస్తుంటారంటే చదువుకున్న ప్రధాన ఉపాధ్యాయుడే మా పిల్లలను పడేలాంచు మీరు ఇట్లనే సావండి అని చెప్పేసి తీర్మానించినట్టుగా ఉంది. పేరెంట్స్ వస్తే అరే జ్వరంతో ఉందని పేరెంట్స్కు పిల్లలు మెసేజ్ పెడితే వాళ్ళ పేరెంట్స్ వస్తే కనీసం పంపకపోవడం చాలా శోచనీయకరమైన విషయం. అంతేకాకుండా బడికి పంపండి అని ప్రభుత్వం అని బడి పంపడానికి మేము సిద్ధంగా ఉన్నాం. మరి హెడ్ మాస్టర్లే మా పిల్లల్ని చంపేస్తే ఏడికెళ్ళి పంపమంటారు? ఈ ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నాం. అక్కడ ఉన్నటువంటి సమస్యను గుర్తించదగ్గ అధికారులు లేరు. ఎవరైనా ఉంటే వాడికి డబ్బుతో సంబంధం, ఆ పిల్లల సాగుతో సంబంధం లేదు. ఈరోజు చచ్చిపోతే ఈ అమ్మాయి మరణానికి వెలగట్టడానికి అధికారులు రోడ్డు మీదకి వచ్చారు. ఈ విధానం బాగోలేదని చెప్తున్నారు. ఒకరికి ఉద్యోగ అవకాశం ఇస్తా అంటారు. ఆ ఉద్యోగి చేరిన తర్వాత మూడు నెలల దాకా జీతం రాదు, మా వాళ్ళు ఇంటికి వెళ్ళిపోతారు. ముప్పై మూడు సంవత్సరాల నుండి దాదాపు ముప్పై మూడు మందిని నేనే ధర్నాలు చేసి రోడ్డు మీద సవాళ్ళతోటి పోరాటం చేసినటువంటి వ్యవస్థ ఉంది. అయినా కానీ ఐటీడీఏ మారటం లేదు, అక్కడున్న అధికారులు మారటం లేదు. దీన్ని మార్చాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. అంతేకాకుండా ఆదివాసీ ఏదైతే ఈరోజు మరణించే అమ్మాయి తాలూకు కుటుంబానికి యాభై లక్షల రూపాయలు మేము డిమాండ్ చేస్తున్నాం. ఒక ఉద్యోగం ఇవ్వాలి, ఐదు ఎకరాల భూమి ఇవ్వాలని కూడా డిమాండ్ చేస్తున్నాం. గతంలో ఎవరైతే నలుగురు పిల్లలు మరణించారో వాటి కూడా పూర్తి నిర్ధారణ కమిటీ వేసి ఐటీడీఏ అధికారులు నిజ నిర్ధారణ ఏందో తేల్చాలి. గతంలో పేరెంట్స్ పోతే ఆ రోజు వాళ్ళు చచ్చిపోయారు, మీరేం వీకిండ్రు అన్న సందర్భాల్లో మాట్లాడిన సందర్భాలు ఆ భాష కూడా ఉన్నది మా దగ్గర. వీడియో రిలీజ్ చేయాలంటే చేయొచ్చు, కానీ మా పిల్లలు బడికి పోరని చెప్పేసి మేము బడిపోయి రిలాక్స్ చేయకపోతే మా పిల్లల చావుల మీద ఆడుకోవడం హెచ్ఎం గారిది పద్ధతి కాదు, జిల్లా ఉన్నతాధికారుల పద్ధతి కాదు. ఉదయం నుండి కలెక్టర్ గారితో మాట్లాడుతున్నామండి, పిఓ గారితో మాట్లాడుతున్నాం. ఇక పంపిస్తా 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 ఎవరిని పంపించారండి?
పాప చనిపోయిన దానికి వేల పాట కట్టడానికి పంపించారా? ఏమి ఇరవై ఐదు వేలు ఇస్తారు మీకు, యాభై వేలు ఇస్తాం, నౌకరు వదిలేయమని వచ్చిన నా కొడుకు. ఇదే సవాల్గా ఆదివాసీ హక్కుల పోరాట సమితి తుడుందెబ్బ విసురుతుంది. ఎవరైతే ఈరోజు వచ్చి మా పాపకు డబ్బులు కడతాం చనిపోయినందుకు అన్నాడో వాడు నౌకరి వదిలేయమని సవాలు విసురుతున్న తుడుందెబ్బ నుండి అది స్వీకరించిన తర్వాతనే నీ వీడికి రా అని చెప్పేసి కూడా ఆదివాసీ హక్కుల పోరాట సమితి తుడుందెబ్బ Uyaka సంజు రాష్ట్ర ప్రధాన కార్యదర్శి హెచ్చరిస్తున్నారు.
జై ఆదివాసీ, జై ఆదివాసీ.